అన్నలారా, అక్కలారా, ఇవాళ అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ధర్నా కార్యక్రమాన్ని ఇక్కడ మనం నిర్వహించుకుంటున్నాం. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగాన్ని రాజును చేస్తామని చెప్పి వ్యవసాయ ఉత్పత్తులన్నింటికీ మద్దతు ధరల చట్టాన్ని, గ్యారంటీ చట్టాన్ని చేస్తామని చెప్పి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఆచరణలో ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా మరొక వైపున దొడ్డిదారిన ఇవాళ నూతన అగ్రి మార్కెట్ వ్యవస్థను తీసుకొచ్చి, మరొక వైపు గతంలో మనం పోరాడి ఏదైతే చట్టాలను, రైతు చట్టాలు, నల్ల చట్టాలను వెనక్కి పంపామో, మన తిరిగి అదే దొడ్డిదారిని తీసుకురావడానికి నూతన మార్కెట్ వ్యవసాయ విధానాన్ని తీసుకొస్తూ ఉన్నారు. ఇవాళ అదే కాకుండా ఇవాళ 2002 విద్యుత్ చట్టాన్ని కూడా దాన్ని రద్దు చేయాలన్నటువంటి డిమాండ్ మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 2006 అటవీ హక్కుల చట్టాన్ని సమగ్రంగా అమలు చేస్తూ ఇవాళ కబ్జాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, గిరిజనులకు, గిరిజనేతలందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మన సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు రైతులకు ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం.